బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న. గుడిపూడి శాస్త్రిరావు.
ఏం పని చేస్తారు?
ఏం పని చేస్తలేవు, నా పచ్చివాసం వచ్చింది, ఇక్కడికి వెళ్ళబోతున్నా, ఇంటికాడ పోన్నా.
మరి పెన్షన్ వస్తుందా?
వస్తున్నా.
ఎంత ఇస్తున్నారు?
పదిహేను వేలు ఇస్తున్నారు.
పదిహేను వేలు. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందుకుంటున్నారంటే గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఇచ్చారు మీకు పెన్షన్?
అప్పుడు ఆరు వేలు.
ఆరు వేలు. ఆరు వేల రూపాయలు పెన్షన్ పదిహేను వేలు చేశారు కదా, ఎలా అనిపించింది అసలు?
అవునా, బాగానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు పదిహేను వేల రూపాయలతో మీ జీవనాధారం అంతా బాగా గడుస్తుందా?
గడుతుంది నాన్న.
బాబా ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది.
అవును, బాగానే ఉంది పరిపాలన, బాగా బాగానే ఉంది.
పరిపాలన ఎలా ఉంది అసలు? ఇప్పుడు పథకాలు అమలు చేస్తున్నారు, ఆరు పథకాలు అమలు చేశారు.
అవును అవును.
అదే ఆరు పథకాల్లో ప్రస్తుతం కొన్ని కొన్ని ఒకటి అమలు చేసుకొస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
పథకాలు ఉండదు. ముందు రోడ్లు అన్నారు, రోడ్లు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. రోడ్లు పింఛను కొత్తగా పెట్టు పెట్టుకోమన్నారు. ఇంకా పింఛన్కి అమలు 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 అవ్వలేదు ఊళ్ళో. పార్టీ నాయకులు సరిగ్గా చేతలేదు. పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు కూడా చేయమంటున్నారు. ఊళ్ళోకి వచ్చి నాయకులు మటుకి చేతలేదు.
బాబు ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు, నిజంగా అందుతుందా?
అంతుంది మనిషి పదమూడు వేలు
ఇప్పుడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు, ప్రజలందరికీ ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
అందు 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 అందుతున్నాయి కానీ అమౌంట్ పడతలా. గ్యాస్ బండ్ పేమెంట్ ఇస్తున్నాం, అవి అకౌంట్లో పడతలా డబ్బులు.
ఎందువల్ల?
ఏమో తెలియదండి, మాకు పడలేదండి,
సచివాలయం సిబ్బందిని అడిగారా?
అడగలేదండి. మేము అడుగుతామండి. సచివాలయ సిబ్బంది కూడా సమాధానం చెప్తున్నా, సచివాలయం సిబ్బంది కూడా సమాధానం చెప్తున్నా.
ఇప్పుడు
ఒక పింఛన్కి వెళ్ళినా నేను వెళ్ళినా వాళ్ళు ఫోన్లు చూసుకుంటాం కానీ సచివాలయంలో ప్రస్తుతం లేదు,
గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది కదా,
ఉండేది.
మరి మీలాంటి వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఏముందని అప్పుడు జాబు సచివాలయం గుమ్మ వస్తున్నారు, వచ్చి పింఛను కానీ ఇస్తున్నారు, కొందరికి ఇస్తున్నారు, కొందరేమో తెచ్చుకుంటున్నారు వెళ్ళి. అధికారులు మట్టికి ఊళ్ళో అధికారులు మట్టికి పట్టించుకుంటున్నారు. మెయిన్ కమిటీ ఉంది కండి,
మరి కంప్లైంట్ ఏమైనా చేశారు? మరి
మేము చేయలేదండి. మొన్న కూడా వచ్చారు ఎమ్మెల్యే గారు, అడిగారు కానీ మేము చెప్పలే. చిన్న చిన్న ఏం చెప్తామండి ఎమ్మెల్యే గారికి, ఊళ్ళో తెలుసుకోవాలి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చింతన పేపర్ గారు పరిమాణం బాగానే ఉందండి,
ఎలా ఉంది ఆయన పరిపాలన? ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారా?
ఆదుకుంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తారంటారా?
చేస్తారని ఓటేసాము ప్రస్తుతం. ఇప్పుడు ఇప్పటి వరకు పర్వాలేదు, బాగానే ఉంది. మరి నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత ఏం చెప్పలేము.
దిగిపోతాడా మళ్ళీ? అదే రోసలేక మయ్యాన్ని దిగిపోతాడా ఏంటి?
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, ఒక్కొక్కడు అంతు చూస్తా, బట్టలోడు తీసి కొ- తిప్పుతా అంటూ మాట్లాడ వ్యాఖ్యలు చేస్తున్నాడు. పోలీసులు పో- పోలీసులను కూడా బట్టలోడు తీసి చేస్తా అంటున్నాడు.
అది కాదు, రపరప అన్నాడు కూడా.
ఏంటి అసలు ఏంటది?
మాట మాట కదా నాన్న వచ్చేది, మాటకు చేత చాలా ఉండే అది ప్రజలు నిర్ణయాలి. మళ్ళీ నెక్స్ట్కి ప్రజలు ప- పరిపాలన శుభ్రంగా ఉందంటే ప్రజలు వేసి ప్రజలు ఓటేసి గెలిపియాలి. ఎవరైనా పరిపాలన బాగుంది, పదమూడు నెలలు అయింది, పదమూడు వరకు ప్రస్తుతం బాగానే ఉంది, ఇంకా బా- ఇంకా బాగుంటే ఇంకా మా మళ్ళీ సీఎం గారు ఈయనే.